దొడ్డి కొమరయ్య అంటే 77 సంవత్సరాలు వెళ్ళి 78వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు సాయుధ పోరాటంలో తొలి అమరుడైనటువంటి మన కుర్మ బిడ్డ దొడ్డి కొమరయ్యకి ఈనాడు రామచంద్రరావు బంజర్ గ్రామంలో మనం ఘనంగా నివాళులు అర్పించడానికి ఇవాళ నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం 19 ఏళ్లకే సాయుధ పోరాటంలో దొరలకు వ్యతిరేకంగా సాయుధ పోరాట దీక్షలో ముందుగా పాల్గొని తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తాను. ముందుగా అందరూ కూడా పూలు వేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించాలి. అంటే సాయుధ పోరాటంలో ఆయన దొరలు అంటే రెడ్డి పరిపాలన, అప్పుడు ఉన్నటువంటి రెడ్డి పరిపాలన, బ్రిటిష్ పరిపాలన వ్యతిరేకంగా ఆనాడే పెత్తందారీ వర్గానికి వ్యతిరేకంగా, అంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మన స్థాయిలోనే చూస్తూ ఉన్నాం, పెత్తందారీ వర్గానికి మనం బానిసలుగా బతుకుతున్నాం. అంటే కుర్మ యాదవులు అనేటోళ్ళు కొంత బానిసలుగా బతికి ఆనాడు తెలంగాణలో ఒక బానిస పెత్తందారీ వర్గానికి మనం బానిసలుగా బతికినాం. అంటే మనం గొర్రెలు తోలుకొని పోతున్నా వాళ్ళు వచ్చి మన బలవంతంగా మనం గొర్రెల్ని వాళ్ళకి కావాలంటే తీసుకొని పోవటం, శిస్తు వేయటం, మనకు పన్నుల రూపంలో పన్నులు వేయటం, అట్లా విపరీతమైన పెత్తందారీ వర్గంతో మన టార్చర్ పెట్టినటువంటి పరిస్థితి ఆనాడు ఉంది. వాళ్ళకు వ్యతిరేకంగా 19 సంవత్సరాలకే ఒక విప్లవం, అంటే మనం ఎప్పుడైతే తిరగబడతామో అప్పుడే ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది పలికింది. ఇవాళ మనం తెలంగాణ సాధించుకోవడంలో కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో రైతాంగం సమస్యల కోసం ఆనాడు పోరాటం చేసినటువంటి అమరుడైనటువంటి మన దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోనే ఇవాళ మనం నిలబడి ఉన్నాం. మన పెత్తందారి వర్గానికి వ్యతిరేకంగా ఇవాళ పోరాడుతున్నాం అంటే ఆయన ఘనతనే మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మనం చెప్తా ఉన్నాం, అన్ని కులాల్లో ఇందాక మనం అనుకుంటున్నాం చాలామంది చాలా రకాలుగా కులాలుగా పోరాడారు, కానీ ఆనాడు కులాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి పెత్తందారి వర్గాన్ని అణగదొక్కిన దాంట్లో మన దొడ్డి కొమరయ్య కుర్మ జాతికి చెంది ఆనాడు తొలిబిడ్డ, అంటే చదువుకోలే కానీ గొర్రెలు కాస్తూనే ఆయన అమరత్వం పొందిన 19 సంవత్సరాలకే వీర మరణం పొందినటువంటి ఆయనకి ఘనంగా నివాళులు జరిపిస్తూ జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి. సీనియర్ కామ్రేడ్ మామిడి వెంకటేశ్వర గారిని పూల అలంకరణ చేయవలసిందిగా కోరుతాం.
దొడ్డి కొమరయ్య అనేవాడు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో 10 లక్షల భూమి ప్రభుత్వం దగ్గర, భూస్వామ్యం దగ్గర, జమీందారు దగ్గర ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం వ్యతిరేకంగా త్యాగం చేసి 10 లక్షల భూమి పంచగలిగింది సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య. పెద్ద బ్రహ్మాండమైన పోరాటం చేశారు. ఎందుకు చేశారు? పుట్టబోయే వాళ్ళు మన వాళ్ళకి ఒక హక్కు అనేది కలవాలనే ఉద్దేశం మీద దొడ్డి కొమరయ్య త్యాగం చేసిండు. సాకలమ్మ త్యాగం చేసి 10 లక్షల భూమి పంచగలిగారు.
కానీ దాని స్ఫూర్తితో మనం ఏం చేస్తున్నాం ఇవాళ? మనం కూడా ఆ స్ఫూర్తితోని మన హక్కులు మన కోసం కూడా మనం పోరాడాలి. ఎప్పుడు చేతులు తీసుకుంటే వెనక కూర్చొని బాంచ నీ దొర, అయ్యా నీ దొర, ఆయన బాబు గారు, ఈయన దొరగారు, ఈయన నాయన గారు అనే దశలో ఇంకా ఉండకూడదు మనం. ఎందుకంటే మన కాళ్ళు మనం నుంచున్నాం, మనం అన్నం మనం ఉంటాం, మన పని మనం చేసుకుంటున్నాం.
దగ్గరికి.
కానీ వాళ్ళకి మన తేడా ఏంటి? వ్యత్యాసం ఏంటి? దాని తేడా ఉందా? ఏం లేదు. వాళ్ళు ఎంతో మనం అంతే. కానీ ఆ రూపంలో రామచంద్రబాబు దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ? దాదాపు సుమారు 150 కుటుంబాలు ఉంటాయి. దొడ్డి కొమరయ్య అనేవాడు ఆనాడు మనోడు చెప్పినట్టుగా ఆ వయసులో త్యాగం చేసినట్టే ఇక్కడ మనం పట్టం పెట్టుకుని దొడ్డి కొమరయ్యకి వర్ధన జరపడానికి మనకి ఏమైంది? మనకి నేను పెట్టుబడి పెడుతున్నావా? ఎందుకు రాలేకపోతున్నాం మనం? మనలో ఐక్యత లేదు. దొడ్డి కొమరయ్య వర్ధంతి అనేవాడు ఇక్కడ ఈయన ప్రమోటర్, ఈయన సొసైటీ అధ్యక్షుడు ఒంటి రాంబాబు రాత్రి నిద్రపోకుండా అందరూ పిల్లల్ని బట్టి ఈ దొడ్డి కొమరయ్య వర్ధంతి మనం అందరం ఉండాలని చెప్పే ఉండాలా? కానీ లాభం ఏంటి? లేదు. ఏం తెచ్చానని అడుగుతుండు, బిస్కెట్ అని అడుగుతుండు. అసలు ఎవరు తెస్తారు? ఎవరు చేయాలి? ఇది ఎవరు బాధ్యత? ఇకనైనా రాబోయే కాలంలో మనందరం కూడా ఐక్యంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి మంది, ఇది మనం చేయాలా అని ఒక స్పిరిట్ ఉండాలి. కానీ ఆ రకంగా లేకపోతే మనం కష్టం. ఎందుకంటే ఇంకా వెనకబడి ఉందామా? ఉండే అవసరం లేదు. కాబట్టి మనోడు చెప్పినట్టుగా అంత త్యాగం చేసి 10 లక్షలు పంచగలిగిందంటే ఆ రోజులో అది అంత ఒత్తిడి ఉంది. ఆ రోజున పోయిన దాన్ని పోవడానికి వీల్లేదు. తుపాకులు కాల్పులు, జమీందారు పెత్తనం, మరి బ్రిటిష్ ప్రభుత్వం అంటే ఏంటి? పిట్టలాలు కాల్చారు. అయినా సరే ముందుకు వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా వర్ధంతి జరుపుకుంటున్నాం. మీరందరూ పూలేసి రాబోయే రోజులైనా దొడ్డుకొని వర్ధంతి మంది మనందరం పోగేసుకొని పెద్దగా జరుపుకోవాలి. ఒక కనుంపు రావాలా, ఒక పేపర్ స్టేట్మెంట్ రావాలా, ఒక ఈడియాలో రావాలా, రకరకాల మనం దీన్ని హైలైట్ చేసుకునే బాధ్యత మంది. కాబట్టి మనం అందరం కూడా ఆ రూపంలో వచ్చే సంవత్సరం కూడా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు. నేను మాట్లాడు జబ్బా
అన్న పేరండి
చిన్న ఇదిగో నీ చేత అయింది మాట్లాడి పెట్టుబడి పెట్టేది కాదు కదా.
వీడియో
మరి ఏందా మనం ఎందుకు సిగ్గుపడుతున్నాం?
ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
అయ్యో.
అంటే.